బ్రేకింగ్ న్యూస్: అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పెన్సిల్వేనియాలోని తన ఎన్నికల ప్రచారంలో పాల్గొనగా ప్రసంగిస్తుండగా దుండగులు, గుర్తు తెలియని దుండగులు ఎవరో వారిపై కాల్పులు జరిపారు. వారి పక్కన ఉన్న ఇద్దరు మరణించారు, మిగతా వారు తీవ్ర గాయాలు. ట్రంప్ మాత్రం కుడిపక్క చెవు భాగం నుండి బుల్లెట్ దూసుకెళ్ళినట్టు తెలుస్తూ ఉంది. వారిని కూడా హాస్పిటల్కి తరలించినట్టు తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఇలా జరగడం చాలా బాధాకరం అంటూ పలు దేశాధినేతలు ట్వీట్ చేశారు. మన భారత ప్రధాని మా ఫ్రెండ్ త్వరగా కోలుకోవాలంటూ వారు ట్వీట్ చేశారు. ప్రజాస్వామ్యంలో ప్రశ్నించడం ఇలాంటి పద్ధతి సరైంది కాదంటూ పలువురు అభిప్రాయపడ్డట్టు తెలుస్తూ ఉంది. కానీ అగ్రరాజ్యంలో ఇలాంటి కాల్పులు కలకలం సృష్టిస్తూ ఉంది. ఇవాళ ఉదయం నుండి అన్ని మీడియాలో ఇలాంటి న్యూసే మనం చూస్తూ ఉన్నాం. గారు కూడా స్పందించినట్టు తెలుస్తూ ఉంది. వారు త్వరగా కోలుకోవాలంటూ దుండగులు ఎవరైనా సరే వారిపై కఠిన చర్య తీసుకుంటామన్నట్టు వారు కూడా చెప్పారు. అలాగే వైట్ హౌస్ వర్గాలు కూడా వెల్లడించాయి. జో బైడెన్ గారు ఆ రాష్ట్ర గవర్నర్ గారికి మరియు మేయర్ గారికి ఎలా జరిగింది, దానిపై ఎవరు దుండగులు అనే దానిపై ఆరాధించినట్టు తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ప్రపంచాధినేతలు అందరూ కూడా దీన్ని ఖండిస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యంలో గెలవాల్సింది ఇలా కాదు, ప్రజాస్వామ్యంలో ప్రశ్నించాలంటే కాల్పులతో కాదు ప్రశ్నలతో అంటూ చెప్పారు. పలువురు తన అభిప్రాయాలు పంచుకున్నారు. అగ్రరాజ్యంలోనే ఇలా ఇంత సెక్యూరిటీ లేకుండా ఒక అధ్యక్ష పోటీకి చేస్తున్న అభ్యర్థికి ఇలాంటి సెక్యూరిటీ లేకుండా దుండగులు ఎంతటి అగత్యానికి పాల్పడ్డారంటూ పలు నెటిజన్లు కూడా దీనిపై స్పందిస్తూ విచారణ వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏదైనప్పటికీ ట్రంప్ క్షేమంగా ఉన్నాడంటూ వారు స్వయానా ట్వీట్ చేయడం ఒక ఊపిరి తీసుకున్నట్టయింది. కానీ వారి చుట్టుపక్కల ఉన్న ఇద్దరు మరణించినట్టు తెలుస్తూ ఉంది. పలువురు గాయాలు, తీవ్ర గాయాలు అయినట్టు తెలుస్తూ ఉంది. మరియు ట్రంప్ కూడా ట్వీట్ చేశారు, నాతో పాటు గాయపడిన వారు త్వరగా కోలుకోవాలంటూ. ఒక్కసారిగా బుల్లెట్ శబ్దం విని వారు షాక్కు గురైనట్టు చెప్పారు. బుల్లెట్ శబ్దం వినడంతోనే వారు కుడిపక్క చివరిని బుల్లెట్ దూసుకొని కింద పడిపోయారు. వెంటనే రక్షణ బలగాలు వచ్చి కాల్పులు జరిపిన దుండగుల్ని హతమార్చారు. అమెరికా రక్షణ శాఖ మంత్రి కూడా లూయిడ్ ఆప్షన్ గారు కూడా దీనిపై స్పందించారు. ఇలా జరగడం చాలా అండ్ చాలా ఆశ్చర్యానికి గురి చేసిందంటూ చెప్పారు. దీనికి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. దుండగులు ఎవరైనా సరే వారి వెనకాల ఎవరు ఉన్నారంటూ కనుక్కొని వారిని తగిన శిక్ష విధిస్తామని చెప్పారు. అమెరికా రక్షణ బలగాలతో పాటు ఎఫ్బిఐ కూడా రంగంలోకి దిగింది. వారందరూ కలిసి ఆపరేషన్ మొదలు పెట్టారు. ఎవరు చేశారు ఏంటి అనేది. ఏదేమైనప్పటికీ అగ్రదేశమైన అమెరికాలో ఇలా జరగడం చాలా ఆశ్చర్యానికి గురిచేసినట్టు పలు దేశాధినేతలు దీనిపై స్పందించారు. మన వారు కూడా త్వరగా కోలుకోవాలంటూ కోరుకుంటూ O M R discuss about facts.